హాయ్ నమస్తే అండి, నేను Anitha. Welcome back to Anitha Home. వాళ్ళ రెసిపీ ఏంటంటే చూస్తున్నారు కదా, ఇక్కడ కేక్ అండి. బాంబే రవ్వతో ఇంట్లోనే ఈజీగా ఐదు నిమిషాల్లో కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుందండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే బాగా ఇష్టపడతారు ఈ స్వీట్ని అయితేనా. ఇంకా ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ లేదంటే పండగల సమయంలో దేవునికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి ఒక కప్పు బాంబే రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ, చిన్న రవ్వ, సుజి రవ్వ ఉంటుంది చూడండి, ఈ రవ్వ చిన్న రవ్వ తీసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకొని బాగా గోల్డ్ కలర్లోకి అంటే వేయించుకోవాలి రవ్వనైతే. ఇలాగ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రవ్వనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. చూడండి ఇక్కడ చూసినట్టుగా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు రవ్వని ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వనంతా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇంకా మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతోనే రెండు కప్పులు పాలు పోసుకోవాలి. కాంచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. ఈ విధంగా చూడండి, రెండు కప్పులు పాలు పోసుకొని ఇంకా ఈ పాలల్లో రవ్వ పూర్తిగా కలిసిపోయే రకంగా కలుపుకోవాలి. ఈ విధంగా రవ్వలో పాలంతా కలిసిపోయే రకంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పదహైదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ రవ్వ అయితేనా ఈ లోపు మంచిగా నానిపోయి ఉంటుందండి మెత్తగా ఈ పాలల్లో. ఇంకా పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి ఇక్కడ చూపించినట్టుగా రవ్వ అయితేనా మంచిగా నానిపోయి ఉంటుందండి మెత్తగా. ఇంకా స్వీట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించేసి ఇందులోకి ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకోవాలి. ఇలాగ నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఇందులోకి నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి, క్యారమిల్ లాగా కరిగించుకోవాలి ఈ పంచదారనైతేనా, అప్పుడే మనకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ చూపించినట్టుగా పంచదార అంతా మొత్తం కరిగిపోయి ఈ విధంగా క్యారమిల్ లాగా రావాలి. ఇంకా ఈ విధంగా వచ్చిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా రవ్వని, ఆ రవ్వనంతా ఒక్కసారి కలుపుకొని ఇంక ఈ పంచదారలోకి వేసేసుకోవాలి. ఇలాగ మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇంకా ఈ పంచదార పాకంలో బాగా రవ్వ కలిసిపోయే రకంగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, లేదంటే గట్టిగా తొందరగా అయిపోతుందంటే అంటే ఉండలు కట్టుకుంటుంది. సిమ్లో పెట్టుకొని మొత్తంగా కలిసిపోయే రకంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఉండలు కట్టుకోకుండా ఈ పంచదారలో మొత్తం అంతా రవ్వ కలిసిపోయే రకంగా కలుపుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇంకా ఇక్కడైతే మనకు స్వీట్ రెడీ అయిపోయిందండి. ఒకవేళ మీకు ప్యాన్కి కానీ గరిటకు కానీ కొద్దిగా అంటుకుంటుంది, స్టిక్కీగా వస్తుంది అంటేనా ఇంకొక స్పూన్ అంతా నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే స్టార్టింగ్లోనే కొద్దిగా నెయ్యి ఎక్కువగా వేసుకున్నాను, అందుకే చూడండి నాకు ఎక్కడ ప్యాన్కి కానీ గరిటకు కానీ ఎక్కడ అంటుకోలేదు. ఇంకా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం ఈ స్వీట్ అంతా కూడా.
ఈ విధంగా ఒక గిన్నె తీసుకోవాలి. కేక్ ట్రే ఉంటేనా కేక్ ట్రేనా తీసుకోవచ్చు. నేనైతే బౌల్ తీసుకున్నానండి. ఇంకా ఈ బౌల్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని బౌల్కి అంతా అప్లై చేసుకోవాలి. ఈ నెయ్యినైతేనా ఇలాగ అప్లై చేసుకున్న తర్వాత అడుగునైతేనా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను మంచి లుక్ కోసము. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇలాగ వేసుకున్న తర్వాత ఇంకా స్వీట్ అంతా కూడా ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం అంతా బౌల్కి అంతా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఈ స్వీట్ అంతా కూడా. ఇంకా అంతేనండి, మనకైతే ఇక్కడ స్వీట్ రెడీ అయిపోయినట్టే. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా పిల్లలు అయితేనా భలే ఇష్టంగా తింటారు. ఈజీగా ఐదు నిమిషాల్లో, అంటే రవ్వ ముందే నానబెట్టుకుంటేనా ఐదు నిమిషాల్లోనే ఈ స్వీట్ ప్రిపేర్ అయిపోతుంది. ఒక స్పూన్తో కానీ ఇలాగ ఒక స్పాచులతో కానీ మొత్తం అంతా ఈ బౌల్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగ ఈవెన్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఐదు నిమిషాల పాటు కొద్దిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగ ఐదు నిమిషాల తర్వాత కొద్దిగా చల్లబడ్డాక ఇలాగ ఎడ్జెస్ క్లియర్ చేసుకోవాలి నైఫ్తో కానీ లేదంటే స్పాచులతో కానీ. ఇంకా దీని మీద ఒక ప్లేట్ పెట్టేసి ఇలా రివర్స్ చేసామంటే చక్కగా ఊడొస్తుందండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగ ఏ మాత్రం కూడా గిన్నె కంటుకోకుండా చక్కగా ఊడుస్తుంది. ఇంకా చూసారు కదా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడం ఎంత ఈజీ అని, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా పిల్లలు అయితే నా భలే ఇష్టంగా తింటారు. ఐదు నిమిషాల్లోనే ప్రిపేర్ చేసి పెట్టేసేయచ్చు. ఈ విధంగా ఒక కత్తి తీసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్పాంజ్ లాగా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ స్వీట్ అయితేనా. ఇంకా బేక్ చేసే పని లేకోకుండా ఇంట్లోనే ఈజీగా స్పాంజ్ లాంటి కేక్ కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.